Hello viewers, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం పెసరపప్పుని తొక్కతో ఉన్నది 3 గంటలు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం పెసరపప్పు సైడ్న పెట్టి రిమైనింగ్ అంతా మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే గారెలు అనేవి షేప్లో వస్తాయి, లేదంటే షేప్ అవుట్ అవుతాయి. కొంచెం జీరా వేసుకొని గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. అండ్ గ్రైండ్ చేస్తున్నప్పుడు అసలు వాటర్ యాడ్ చేయొద్దు, పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకుంటే బెటర్. చూసారా, నాకైతే ఇంకా కొంచెం వాటరీగా అయిపోయింది. దీనికంటే కొంచెం గట్టిగా వస్తే ఇంకా బెటర్గా వస్తాయి గారెలు. అండ్ ముందుగా మనం కొంచెం పెసరపప్పుని సైడ్న నానబెట్టుకున్నాము. తొక్క లేనిది నేను నానబెట్టుకున్నాను, తొక్కది కూడా వేసుకోవచ్చు. తొక్క లేనిదైతే ఇంకా డైరెక్ట్గా ఫ్రై అయ్యే ఆయిల్లో మనకి క్రిస్పీగా వడలు వస్తాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం మిక్సీ జార్లో మిర్చి, కరివేపాకు అండ్ కొత్తిమీర ఇవి కూడా కోర్స్గా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని మనం మన పెసరపప్పు లోపల కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా కూడా మీరు కారం మిర్చి చేసి పేస్ట్ కలుపుకున్న ఫైన్, లేదంటే మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది కలిపేసుకోవచ్చు. బట్ ఈ పచ్చిమిర్చి ఇలా పేస్ట్ చేసి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కారం సరిపోకపోయినప్పుడు ఒక స్పూన్ కారం వేయడం వల్ల దానివల్ల టేస్ట్ అయితే పోదు. ఓకే. అండ్ మీ దగ్గర వేయించిన ధనియాల పొడి ఉన్నా కూడా ఈ పేస్ట్లో మీరు కలుపుకోవచ్చు. అండ్ మీకు బేకింగ్ సోడా వేసుకోవాలి అనిపించినా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బేకింగ్ సోడా స్కిప్ చేస్తున్నాను. అది స్కిప్ చేసినా కూడా నా వడలైతే నాకు క్రిస్పీగా వచ్చినాయి. కానీ అది యాడ్ చేస్తే ఇంకా మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ వడల్ని మనం ఎలా వేసుకోవాలి అంటే, ఒక చిన్న క్లాత్ మీరు తడిపేసుకొని గ్లాస్ మీద ఇలా పెట్టి, చూసారు కదా నేను ఎలా సర్దుతున్నానో క్లాత్కి మిడిల్లో ఒక హోల్ పెడుతున్నాను గారెలులాగా. ఇప్పుడు ఆ గ్లాస్ని ఇలా తిప్పితే మనకి వడ మన చేతుల్లోకి వచ్చేస్తుంది. అలా ఆయిల్లో వేసేయడమే అన్నమాట. సో జాగ్రత్తగా గారెలు అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ టెంపరేచర్ ఎలా ఉండాలి అంటే, మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని హీట్ చేయండి. బట్ వడ వేస్తున్నప్పుడు మీ ఫ్లేమ్ అనేది లో ఆర్ మీడియంలో ఉండాలి. వడ కొంచెం గ్రీన్ కలర్లోకి వచ్చినప్పుడు మీరు దాన్ని మీడియం టు హై చూసుకోవాలి. ఆయిల్ టెంపరేచర్ మరీ హైలో పెట్టినా కూడా ఆయిల్ బాగా వేడైపోయి నల్లగా వస్తాయి. సో మీడియం టు హై మార్చుకుంటూ ఉండాలి. సో స్టార్టింగ్లో లో టు మీడియం, తర్వాత మీడియం టు హై. అండ్ మీరు వడ ఇలా ఫ్రై చేసినప్పుడు కొంచెం పైకి తెచ్చి మళ్ళీ లోపల వేయడం, పైకి తెచ్చి లోపలికి వేయడం వల్ల అది క్రిస్పీగా వస్తుంది. సో నా వడలైతే నేను అన్నీ వేసేసాను, నాకు చాలా బాగా వచ్చినాయి.
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching my video.